ఒక అడవిలో నలుగురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు చాలా నమ్మకమైన స్నేహంతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు వేటగాడు అడవిలోకి వచ్చాడు. ఈ విషయాన్ని కాకి చూశాయి. వెంటనే తమ మిత్రుల దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాయి. మిత్రమా మిత్రమా, ఏమైంది మిత్రులారా? మన అడవిలోకి వేటగాడు వచ్చాడు, ఇటువైపే వస్తున్నాడు అంది కాకి. పిచ్చుక దానికి ఎలుక, సరే మన జాగ్రత్తగా ఉండాలి. అలా మిట్ట మధ్యాహ్నం అయింది కానీ జింక రాలే. అందువల్ల ఆందోళన పడ్డారు ముగ్గురు. వెంటనే వెతకసాగారు. అలా వెతుకుతుండగా కాకికి ఒక దృశ్యం కనిపించింది. వెంటనే వెళ్ళింది అక్కడికి. అక్కడ జింకను వేటగాడు వలతో బంధించాడు. ఇది చూసిన కాకి ఇలా అంది, జింక మిత్రమా, ఏం అయింది అని అడిగిన వేటగాడు ఇక్కడ వలవేసిన సంగతి నేను గమనించలేదు, నేను ఇరుక్కుపోయాను. నువ్వు వెళ్ళి మన ఎలుక మిత్రుడిని తీసుకుని రా, తను తన పదునైన పళ్ళుతో ఈ వలని కొరికి నన్ను ఇడిపిస్తాడు అంది. వెంటనే కాకి అక్కడ నుండి బయలుదేరి ఎలుక దగ్గరికి వచ్చి జరిగినదంతా చెప్పింది. వెంటనే ఎలుక, అవునా, మన జింక వలలో ఇరుక్కుపోయాడా అని బాధతో. కాకి, సరే మనమిద్దరం వెళ్దాం, స్పీడ్గా పద అని ఎలుకను తనపై ఎక్కించుకుని గాల్లోకి వెళ్ళింది. తర్వాత కాకి ఎలుక జింక దగ్గరికి వచ్చారు. వెంటనే ఎలుక తన పళ్ళుతో వలను కొరకడం స్టార్ట్ చేసింది. కొంత సమయం తర్వాత వల తెగపోయే సమయం అయ్యే సారక వేటగాడు రావడం కాకి చూసి త్వరగా త్వరగా వేటగాడు వస్తున్నాడు అని ఎలుక వేగం పెంచి జింకను విడిపించింది. ఈ సంఘటన చూసిన వేటగాడు పరిగెత్తడం మొదలు పెట్టాడు. గాని వాడు వచ్చేసరికే వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంతలో పిచ్చుక అక్కడికి వచ్చింది. వేటగాడు వెంటనే పట్టేసుకున్నాడు. అప్పుడు వేటగాడు, పోన్లే ఈ రోజుకి ఆహారం దొరికింది అని పిచ్చుక ని పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఇది చూసిన కాకి తన మిత్రులని పిలిచి పిచ్చుక మిత్రుడు దొరికిపోయాడు అని చెప్పింది. అయితే జింక ఒక పథకం ఆలోచించింది. జింక వేగంగా పరిగెత్తి వేటగాడు చూడకముందు చనిపోయినట్టు కింద పడి నాటకం ఆడింది. ఇది చూసిన వేటగాడు పిచ్చుక ని కింద పెట్టి జింక వైపు వెళ్ళాడు. వెంటనే అక్కడికి ఎలుక వచ్చి పిచ్చుక వలను కొరికి పిచ్చుక ని విడిపించింది. వెంటనే కాకి, పిచ్చుక మిత్రుడు క్షేమము, జింక మిత్రమా నువ్వు పారిపో అని అంది. వెంటనే జింక వేగంగా ఒక్క క్షణంలో అక్కడి నుండి మాయమైపోయింది. అది చూసిన వేటగాడు షాక్ అయి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ పిచ్చుక కూడా లేదు. ఇది చూసిన వేటగాడు, అయ్యో నేను అత్యాశకి పోయి పిచ్చుకని కూడా పోగొట్టుకున్నానే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక మన మిత్రులు అయితే పెద్ద గండం నుండి బయట పడ్డం అని చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత జింక, ఎలుక, కాకి, పిచ్చుక చాలా సంతోషంగా తమ జీవితాలను గడుపుతాయి. నీతి 1. సమయానికి తగ్గట్టు ఆలోచించాలి. 2. అత్యాశకు పోతే ఉన్నది కూడా కోల్పోతాం.